ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే నీ జీవితానికి సంబంధించిన సలహా ఇవ్వబోతున్నాను బిడ్డ.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six.
వెనక్కి నెట్టేయవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు జీవితంలో ఎందుకమ్మా ఇంతలా కృంగిపోతున్నావో? నీ జీవితం పట్ల ఎందుకు ఇంత గాబరా పడిపోతున్నావో? ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, నాకు జరుగుతుందా లేదా అని ఇలాంటి ఆలోచనతో ఎంతగానో సతమతమైపోతూ ఉన్నావు. ఎందుకింత ఆలోచన? జరిగిపోయిన వాటి గురించి అదే పనిగా ఆలోచిస్తూ కష్టాన్ని కోరి నువ్వే కొని తెచ్చుకుంటున్నావు తల్లి. నీ యొక్క కష్టానికి కారణం నువ్వు మాత్రమే చెప్తున్నాను. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ ఉంటే బాధ మాత్రమే మిగులుతుంది. వర్తమానాన్ని మిగిల్చుకోవాలి అంటే సంతోషాన్ని నిలుపుకోవాలి. జరుగుతున్న వర్తమానం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఈ పరిస్థితులను ఎలా దాటాలి, ఈ పరిస్థితులను ఎలా ఆనందంగా ఆస్వాదించాలి, ఇలా ప్రస్తుతానికి నువ్వు ఆశీర్వదించినట్లయితే కష్టం అనేది ఎప్పటికీ ఉండదు. దీనికి సంబంధించింది నువ్వు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు అనే దానికి కూడా ఒక చిన్న కథ చెప్తాను విను తల్లి. ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు వేటకి వెళతాడు. సరదా కోసం ఏదో ఒక అతని నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవాలని అతనికి వేట అనేది చాలా ఇష్టం కాబట్టి అడవికి వేటకి వెళతాడు. ఆ వేటలో ఏదో ఒక జంతువును వేటాడి తీసుకువస్తే ఆ యొక్క రాజుకి చాలా సంతోషం. రే ఆ సంతోషాన్ని రెట్టింపు చేసుకోవడానికి అడవికి వెళ్తాడు రాజు. వేటాడేందుకు ఏదో ఒక జంతువు దొరకకపోతుందని అన్ని వైపులా కూడా గాలిస్తూ చూస్తూ ఉంటాడు. నిశ్శబ్దం, ఎక్కడ కూడా సౌండ్ వస్తుందంటే శబ్దం వస్తుందన్నమాట. చుట్టుపక్కల గమనిస్తూ జంతువుల కోసం ఎదురు చూస్తున్న రాజుకి మరొక వేటగాడు వేటకు వచ్చి బాణం ఒక జంతువు పైన వేయడంతో ఆ రాజు గుచ్చుకుంటుంది. గుచ్చుకున్న రాజుకి బాణం గుచ్చుకున్న వెంటనే చాలా నొప్పి, బాధ వేస్తుంది. కానీ వెంటనే ఆ బాణాన్ని తీసి తన గాయానికి రక్తం పోకుండా గుడ్డ కట్టుకోవడం ఏదో ఒకటి చేయకుండా వెంటనే కూర్చుని ఆలోచనలో పడ్డాడు. ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు వేశారు? ఎందుకు వేశారు? ఏ పక్క నుంచి వేశారు? ఇది దేనితో తయారు చేయబోయింది? ఇలా పలు విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ లోపలే ఆలోచించేలోగా ఆ యొక్క బాణానికి ఉన్న విషయం అంటే ఆ యొక్క విషం అనేది రాజు శరీరం అంతా పాకి వెంటనే మరణం అనేది జరుగుతుంది. ఆ రాజు మరణిస్తాడు. ఒకవేళ వెంటనే తగిలిన వెంటనే ఆ నొప్పి బాధలో ఆ బాణం లాగి విసిరిపడేసి గట్టిగా గుడ్డతో కట్టేసుకుని అతని ప్రాణాపాయం తప్పిందేమో అని కొంచెం అతనికి బ్రతికే అవకాశం ఉంటుందేమో కానీ జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ వర్తమానాన్ని ఏం చేయాలనే విచక్షణ కోల్పోయాడు. దానివల్ల ప్రా అంటే ప్రాణాలు కూడా కోల్పోయాడు. ఇలా జీవితం రాజుని ఉద్దేశించి తీసుకుంటే ఖచ్చితంగా ఏం చేయాలో నీకు బోధపడుతుంది బిడ్డ. జరిగిపోయిన గతాన్ని తలుచుకున్నప్పుడు నువ్వు పడ్డ కష్టాలు, అప్పులు, బాధలు వాటిని తలుచుకొని ఆలోచిస్తూ కన్నీరు కార్చుకుంటూ ఏం చేయాలో తోచక ఇలా బాధపడుతూ ఉంటే జరిగేది మారుతుందా? జరిగిపోయేది మారుతుందా? ప్రస్తుతం నీ సంతోషం మాత్రమే దూరమవుతుందని తెలుసుకో. అలా కాకుండా నువ్వు వర్తమానాన్ని ఆశ అంటే ఆస్వాదిస్తూ రేపటి కోసం ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, జరగబోయేదేంటి, పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే నీ సంతోషం రెట్టింపు అవుతుంది. నీ యొక్క నిర్ణయాలు మంచిగా ఉంటాయి. దానివల్ల నీ యొక్క అభివృద్ధి అనేది కూడా బాగా ఉంటుంది. మొత్తానికి ప్రశాంతమైన జీవితం దొరుకుతుంది. కాబట్టి గడిచిపోయినటువంటి కాలాన్ని తలుచుకుంటూ బాధపడవద్దు. ఇక నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది బిడ్డ. అది తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆచరించాలి కూడా. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోయేలా నువ్వు నడుచుకోవద్దు, అలా ప్రవర్తించవద్దు. ఎందుకంటే జీవితమే నమ్మకం, నమ్మకం ఉంటేనే జీవితం. అలా కాకుండా ఆ నమ్మకాన్ని కోల్పోతే ఎప్పటికి కూడా ఆ నమ్మకం అనేది పోదు బిడ్డ. మనిషి మీద అభిప్రాయం అలాగే నిలిచిపోతుంది. ఒక్కసారి పోయిన నమ్మకం ఇంకా ఎప్పటికీ కూడా తిరిగి రాదు కదా. కాబట్టి నమ్మకాన్ని కోల్పోతే ఆ వ్యక్తిని నువ్వు ఎంత అంటే ఎంత అభిమానించినా సరే, ఎంత ప్రేమించినా సరే వా ఆ వ్యక్తి దూరం అయినట్టని తెలుసుకో. నమ్మకం ఎప్పుడు కూడా కోల్పోయినట్టు ప్రవర్తించవద్దు. నువ్వు నమ్ముకున్నవారు నిన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా నమ్మకంగానే ఉండు. ఏ ఆపద తలపెట్టకుండా వారికి అనుకూలంగా ఉండేలా చెయ్యు. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుకుంటారు. బలవంతులు సహిస్తూ మౌనంగా ఉంటారు. నువ్వు బలహీనంలా ఉండొద్దు బిడ్డ, బలంగా ఉండు. ఈ సాయి బిడ్డలైన నువ్వు ఎప్పుడు కూడా బలవంతుడివే కాబట్టి శ్రద్ధ సబూరితో సహనంతో మౌనంగా ఉండు. ఇదే బుద్ధివంతుడి లక్షణం. అప్పుడే జరిగినవన్నీ మర్చిపోయి ప్రస్తుతం జాగ్రత్తగా ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తావు. అలా కాకుండా వారి మీద పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నీ సమయం వృధా అవడమే కాదు తల్లి, నీ యొక్క ప్రశాంతత కూడా దూరం అవుతుందని గుర్తుంచుకో. కాబట్టి కొందరు ఎంత దూరంగా ఉన్నా సరే నీకు దగ్గర కాలేరు. కొందరు ఎంత దూరంలో ఉన్నారో మనిషికి దూరం అంటే దూరం దగ్గర ఉన్నా సరే దూరం కాలేరు. నీ మనసులో వారు ఎప్పటికీ నిలిచి ఉంటారు. నీ మనసుకు నచ్చిన వారితో నువ్వు ప్రతిక్షణం మాట్లాడకపోవచ్చు, కానీ నీ మనసు మాత్రం వారి కోసమే ప్రతిక్షణం పరితపిస్తూ ఆలోచిస్తూ ఉంటుందంటే నీకు ఎంతో ఇష్టం కదా.
అలాంటి వారిని ఏ చిన్న కారణం వల్ల కూడా దూరం చేసుకోవాలని అనుకోవద్దు. ఎందుకంటే ఈ యొక్క మనుషుల మధ్య నిజాయితీగా ఉన్న మనుషులు చాలా తక్కువ కాబట్టి నీ జీవితంలో ఎన్ని బంధాలున్నా సరే నీ ఇష్టాల్ని కష్టాలు మర్చిపోవడానికి భగవంతుడు ఖచ్చితంగా ఒక అద్భుతమైన అనుబంధాన్ని సృష్టిస్తూనే ఉంటాడు. అది స్నేహమా లేదా నీ బిడ్డలా, నీ భర్త, నీ తోడుబుట్టిన వాళ్ళ ఎవరైనా కావచ్చు. అలాంటి వారు ఎవరిని అంటే అలాంటి వారిని ఎటువంటి సందర్భంలో కూడా దూరం చేసుకోవద్దు. అది నీకే అపాయం బిడ్డ. ఎప్పుడు కూడా నీ విలువ పెంచుకునేలా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.